తల్లి మనకి జన్మనిస్తే తండ్రి ఆ జన్మకి మూల కారణం. మనమంటూ జీవం పోసుకున్నామంటే అది తల్లిదండ్రులిద్దరి చలవే. అయితే మనలో చాలామంది తల్లిచాటు బిడ్డలమనేది సత్యం. కానీ తల్లితో సరిసమానమైన ప్రేమను తండ్రి మనకు అందిస్తాడు అనడంలో అతిశయోక్తి లేదు. ఫాదర్స్ డే సందర్భంగా ప్రత్యేక కథనం. నాన్నంటే అడగకుండానే దొరికిన జీవితకాల బహుమతి. బతుకంతా నీడనిచ్చే పెద్ద చెట్టు. బిడ్డల భవిష్యత్తుకు వెలుగులు అద్దడం కోసం తాను కొవ్వొత్తిలా కరిగిపోతాడు నాన్న. అమ్మ ఒడి ప్రేమలు పంచే గుడి అయితే నాన్న భుజం ఈ ప్రపంచాన్ని కళ్ల ముందుకు తెచ్చే శిఖరం. పిల్లల జీవితానికి బంగారు బాటలు పరిచే కార్యసాధకుడు నాన్న. బాధలన్నీ తన గుండెల్లోనే దాచుకుని ముఖంపై నవ్వులు పులుముకుంటాడు. బిడ్డల మనసుల్లో నిరంతరం ధీమా నింపుతూ దీక్షగా ముందడుగేస్తాడు. అసలు నాన్నను అర్థం చేసుకునే అవకాశం ఎంతమంది పిల్లలకు వస్తుంది? కన్న బిడ్డలపై అపారమైన ప్రభావం చూపిస్తారు తల్లిదండ్రులు. కుటుంబం కోసం అనుక్షణం ఎంతో కష్టపడినా ఎప్పుడూ తెర వెనకాలే ఉండే వ్యక్తి నాన్న. ఆయన ప్రేమ ఎవరికీ అర్థం కాదు. తన కష్టాలకు, త్యాగాలకు ఏనాడు ప్రతిఫలం ఆశించని నిస్వార్థ వ్యక్తిత్వం నాన్నది. మారుతున్న కాలానికి అనుగుణంగా నాన్న తన బిడ్డల భవిష్యత్తు కోసం తనను తాను ఎప్పటికప్పుడు మలుచుకుంటున్నాడు. ప్రపంచీకరణ నేపథ్యంలో తండ్రి పాత్ర మారిపోయింది. బాధ్యతల బరువు పెరిగింది. పోటీ ప్రపంచంలో సవాళ్లను ఎదుర్కొనడంలో తర్ఫీదు ఇస్తూనే తాను బాధ్యతల నిర్వహణలో రాటు తేలుతున్నాడు. ఆధునిక సమాజంలో మార్పులకు తగ్గట్టు, కుటుంబానికి తగ్గట్టు, ఆ మాటకొస్తే పిల్లలకు నచ్చినట్టు మారిపోయాడు.
ఈరోజు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఫాదర్స్ డే శుభాకాంక్షలు అందరికీ. మనకు సాంప్రదాయంలోనే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, దేవదేవోభవ అని నానుడి మనకున్నది. పితృ సమానులైనటువంటి నాన్నను దైవంతో చూశారు. దైవ సమానంగా చూసినటువంటి నాన్న త్యాగానికి గుర్తు. అమ్మ జన్మనిస్తే నాన్న త్యాగ నిరతితో పెంచి పోషించి మన అందరిని పెద్దవాడిని చేస్తాడు. అతని మీద బాధ్యతే కుటుంబానికి వెలుగు. నాన్న యొక్క త్యాగమే కీర్తి పతాకానికి మన భారతదేశంలో మరి గుర్తింపు ఉంది. ఈరోజు నేను చొల్లేటి ప్రభాకర్, ఐఏఎస్ రిటైర్డ్. మా నాన్న చొల్లేటి నరహరి, మా అమ్మ పార్వతమ్మ. చదువురాని వాళ్ళ కడుపులో నేను పుట్టిన అఖిల భారతీయ సర్వీసులలో నేను ఎంపిక కావడానికి మా నాన్న మా అమ్మ కృషి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మనం ఏ త్యాగానికైనా సిద్ధం కావలసినటువంటి అవసరము తల్లిదండ్రుల ప్రేమ మీద ఆధారపడి ఉంటుంది. తల్లిదండ్రుల్ని మించినటువంటి దైవాలు మనకు లేవు. అందుకే దైవాన్ని ఆఖరిగా చెప్పారు, మాతృ పితృ గురువుని ముందుగా చెప్పారు. మరి ఈ విధమైనటువంటి సాంప్రదాయాన్ని యువత గ్రహించి యువతి యువకులు చదువుకున్న వాళ్ళంతా కూడా ఈ గౌరవాన్ని పొందటానికి నాన్నని పతాక స్థాయిలో ఒక బావుటాగా మనం తీసుకొని వాళ్ళ త్యాగాన్ని మరవకుండా ముందుకు నడవాలని యువతను నేను ఆకాంక్షిస్తూ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చిన్నపిల్లలకు గురువుగా, వారికి వయసు పెరిగే కొద్దీ స్నేహితుడిగా, వారికి పెళ్ళయ్యాక మార్గదర్శకుడిగా మారిపోయాడు. కుటుంబం కోసం తనను తాను మార్చుకున్నాడు. తన కలల రూపాలైన పిల్లల కోసం తల్లిలా మారిపోయాడు. ఉద్యోగం, కష్టాలు, అసౌకర్యాలు, అనర్థాలు ఎన్ని ఎదురైనా ఎదురుగా పిల్లలు కనిపిస్తే తాను చిన్న పిల్లాడిలా మారిపోవడం నేర్చుకున్నాడు. పిల్లలు ఒంటరితనంతో బాధపడుతున్నప్పుడు ఓ జవాబుగా మారిపోతున్నాడు. ఒకప్పటి గాంభీర్యాన్ని మమకారంగా మార్చి కరిగిపోవడం నేర్చుకున్నాడు. పిల్లల మనసులో ఏముందో కనుక్కోవడానికి తన మనసు విప్పే విద్యను అవపోసన పట్టేశాడు. అందుకే అమ్మకు దీటుగా నాన్న కూడా పిల్లలకు దగ్గరయ్యాడు. అందుకే ఇప్పటి తరం పిల్లల్లో చాలామంది నాన్నకు ప్రేమతో దగ్గరైపోతున్నారు. గతంలో తల్లికి దగ్గరగా ఉండే పిల్లలు నేడు తండ్రికి దగ్గరవుతున్నారు. తండ్రి ఓ స్నేహితుడిగా పిల్లల మానసిక పరిస్థితులను బట్టి సలహాలు, సూచనలు ఇస్తూ వారి ఎదుగుదలకు కృషి చేస్తూ ఉంటాడు. తాను కరుగుతూ తన బిడ్డల ఎదుగుదలకు, వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు తండ్రి చేసే త్యాగం మాటల్లో చెప్పలేనిది, వెలకట్టలేనిది. జీవితపు రహదారిలో ఎన్ని గతుకులు ఉన్నా అలుపెరగక తనని కన్నవాళ్ల కోసం, తను కన్నవాళ్ల కోసం ప్రతిక్షణం తపించే మహనీయుడు నాన్న. నాన్న దండనలో ఓ హెచ్చరిక ఉంటుంది. అది జీవితంలో ఎదురయ్యే ఎన్నో అడ్డంకులని దాటేందుకు ఉపయోగపడుతుంది. నాన్న చూపిన బాటలో విజయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ అపజయం మాత్రం ఉండదు. గెలిచినప్పుడు పది మందికి ఆనందంగా చెప్పుకునే వ్యక్తి, ఓడినప్పుడు భుజంపై తట్టి గెలుస్తావులే అని దగ్గరికి తీసుకొని భరోసానిచ్చే వ్యక్తి నాన్న.
నమస్కారం. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా వాళ్ళకు పాదాభివందనాలు చేస్తూ, ఎంతో కష్టపడి చదివించి ఈ రోజు మమ్మల్ని ఉద్యోగాలు చేయించి అమరులయ్యారు. తల్లిదండ్రులను సాధిన వాళ్ళు పుణ్యాత్కులు. కానీ కొట్టడాలు, తిట్టడాలు, ఎల్లగొట్టడాలు ఈ పాపిష్టి చేతలు చేయకుండా కన్న తల్లిదండ్రులని కంటికి రెప్పలా కాపాడుకొని వాళ్ళ రుణాన్ని మనం తీర్చుకోవాలి. అంతేగాని తల్లిదండ్రులను తీసేయడం, కొట్టేయడం, బయట నూకేయడం ఇలాంటి పాపాలు చేయవద్దు. అందుకనే తల్లిదండ్రులు మించిన దైవం ఇంకోటి లేదు.
కనుక ఈ జనంలో ఉన్నటువంటి మానవులందరూ కలిసి తల్లిదండ్రులను మంచిగా చూసుకొని, కాపాడుకొని వాళ్ళకు మేలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా తల్లిదండ్రులకు, నన్ను కన్న నా తల్లిదండ్రులకు పాదవందనాలు చేస్తున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫాదర్ డే శుభాకాంక్షలు అందరికీ. ముఖ్యంగా ఫాదర్ డే అంటే అందరికీ తెలియవలసిన విషయం ఏంటంటే గాడ్ గిఫ్ట్ అన్నట్టు మన ఫాదరు. ఒక తండ్రి వారి యొక్క కష్టాల్ని మనకు ఎక్కడ కూడా మన కంటి ముందు చూపించకుండా ఎంతో కష్టపడి మనల్ని ఎంతో జీవనోపాధిని మనకు కల్పించి ఇవాళ ప్రపంచ చరిత్రలో కనపడని వ్యక్తి తండ్రి. తండ్రి యొక్క గొప్పతనాన్ని చాలామందికి మనం ఏదో ఫాదర్ డే సందర్భంగా ఒకరోజు మనం ఏదో ఫోటో పెట్టుకొని స్టేటస్లో పెట్టుకొని గొప్పతనాన్ని తెలపడం కాదు, దాని నిత్యం ఆ ప్రేమని అనురాగాలని మనం వాళ్ళకు అందించాలి. అదేవిధంగా ఇవాళ చాలామంది పేరెంట్స్ అంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళని వృద్ధాప్యంలో వాళ్ళని వదిలివేయడము, వాళ్ళ జీవన స్థితిగతులను పట్టించుకోకుండా ఎంతోమంది అనాథ ఆశ్రమాలలో జాయిన్ చేసి వాళ్ళకు చాలా బాధాకరమైన విషయాలు జరుగుతున్నాయి. ప్రేమ అనేది మనం వాళ్ళని చూసుకున్నప్పుడే ప్రేమ తప్ప వాళ్ళ ఆస్తులను పంచుకుంటున్నాము, ఆప్యాయతలను పంచుకుంటున్నాము, కానీ వాళ్ళ యొక్క ప్రేమను మనం లాస్ట్ చివరిగా మనం పంచుకోవట్లేము. మనం వాళ్ళ యొక్క వృద్ధాప్యంలో వాళ్ళకు ఒక ఒక తండ్రిని మనం ఎప్పుడైతే కాపాడుకుంటామో నిజమైన ఒక కొడుకుగా మన ఫాదర్ డేకు మనం ఒక అంకితం చేసినట్టుగా నేను భావిస్తున్నాను. అందరికీ మరొకసారి ఫాదర్స్ డే శుభాకాంక్షలు.
Happy Father's Day to all the fathers. I know that fathers are known as a god for us. Fathers every day do work for us and keep the family happily. That's why see all the fathers as a god and listen them and study nicely. Once again, happy Father's Day.
భారతదేశంలో జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, భరతమాత ముద్దు బిడ్డలు ఎవరైనా తండ్రి లేకుండా జన్మ రాదు. ప్రపంచంలో అనేక రకాల జంతువులు ఉన్నాయి. ప్రపంచంలో తెలివిగల జంతువు అంటే మనిషి. ఈ మనిషికి జన్మనిచ్చినటువంటి తల్లి తండ్రి ఎప్పటికీ మనం మరవకూడదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తల్లి తండ్రి తర్వాత గురువు. తల్లి జన్మనిస్తుంది, తండ్రి కష్టపడి పిల్లవాడిని ఒక స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. వాళ్ళ జ్ఞానాన్ని కలిగించేది గురువు. వీళ్ళు ముగ్గురు చాలా ముఖ్యం. కాబట్టి తండ్రి ఎట్లా చెప్తే తండ్రి ప్రకారం మనం నడుచుకోవాలి. పొద్దున్నే మనం నిద్ర నుంచి లేవగానే తల్లికి పాదాభివందనం చేయాలి, తండ్రికి పాదాభివందనం చేయాలి. పాఠశాలకు వెళ్ళినప్పుడు గురువుకు నమస్కారాలు పెట్టాలి. ఇది మన సంస్కారం, మన సాంప్రదాయము. ఇలాంటి భారతదేశంలో ప్రతి పిల్లలు కూడా తండ్రులను గౌరవిస్తూ తండ్రులు చెప్పిన విధంగా నడుచుకుంటే ఈ దేశ అభివృద్ధి కొరకు మనకు భగవంతుడు ఆ కార్యక్రమం కలిగిస్తాడని చెప్పి చెప్తూ, నాకు భగవంతుడు ఈ కార్యక్రమం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.